Ready band, all band beaters, band party, colour party, धीरे चलेगा, धीरे चल।
గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు తమ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఉన్నత చదువులు చదవాలని ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి కోరారు. మంగళవారం ఎడపల్లి బాలికల గురుకుల పాఠశాలలో ఉత్తమ ర్యాంకులు సాధించిన బాలికలను సన్మానించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి విద్యార్థి తమ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందడుగు వేయాలన్నారు. తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ గురుకుల పాఠశాలలో చదివి ఉత్తమ ర్యాంకులు సాధించడం పట్ల ఎమ్మెల్యే వారిని అభినందించారు. పాఠశాల అభివృద్ధికి దాతలు ముందుండి నిర్మాణాలు చేయడం పట్ల అభినందించారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధిలో కొంచెం వెనుకబడిందన్నారు. పాఠశాల ఆవరణంలో ప్రకృతి సేద్యం కోసం ఉన్న స్థలంలో తన వంతుగా పాలీహౌస్ నిర్మాణం చేస్తామన్నారు. మంచినీటి సౌకర్యం, మరుగుదొడ్లు మంజూరు చేస్తామన్నారు. పాఠశాలకు రంగులు వేసేందుకు నిధులు ఇస్తామన్నారు. అదేవిధంగా పాఠశాలలో ఉత్తీర్ణత శాతం పెంచాలని, ఈ బాధ్యత ఉపాధ్యాయులపై ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతిరెడ్డి రాజారెడ్డి, గురుకుల ప్రిన్సిపల్ గంగాశంకర్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పులి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు ఇలంటి లింగం, పెద్దలు నాగరాజు, కామప్ప, మస్తాన్, తాహేర్ తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి గ్రామీణ ప్రతిభావంతులైనటువంటి విద్యార్థినుల యొక్క జీవితాల్లో వెలుగు నింపి ఈ రోజు ఈ స్టేజ్ మీద స్టేట్ ర్యాంకులు పొందడానికి అవకాశము కల్పించినటువంటి ఆ మహానుభావుడికి మన బోధన ప్రాంత నియోజకవర్గ ప్రతి తల్లిదండ్రి, ప్రతి విద్యార్థిని, ప్రతి ఉద్యోగస్తులు కూడా సారుకు మనం రుణపడి ఉంటున్నాము. వారికి మనం ఇచ్చేటువంటి గౌరవము.
బాగున్నాయి కదా, అన్ని వేరే అన్ని బాగున్నాయి కదా, తక్కువ ఉన్నాయా? ఎంత ఎన్ని కావాలి ఇంకా? ఇరవై. నువ్వేమైనా హోల్సేల్ ఉన్నట్టున్నావు. ఇరవైకి ఎంత అవుతుంది? ఇరవైకి ఎంత అవుతుంది మరి? మీరు బాగా ఎడ్యుకేషన్ బాగా చేయండి, చదవండి. మీరు రేపు ఫ్యూచర్ తల్లిదండ్రులకు ఏం చేసేది అయిపోయింది. వాళ్ళు ఏం చేసిండ్రు? నిన్ను పెంచిండ్రు, పెద్ద చేసిండ్రు, స్కూల్లో పంపించేసిండ్రు, అంతే కదా. అమెరికాలో ఏం సిస్టమ్ ఉన్నది? ఏ ఇక్కడ అమెరికాలో ఏం సిస్టమ్ ఉన్నది? ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ పో, అంతే కదా. నీది నువ్వు చూసుకో, బతుకు. బతుకు అంటారా మనం?
నీ పని నువ్వు చేసుకో. ఇప్పుడు మన దగ్గర కూడా అంతకే వస్తుంది. అందుకొరకే ఇప్పుడు మీ చేతులు ఉన్నది. ఎంత ఎడ్యుకేషన్ చదివితే అంత ఫ్యూచర్ మీకు బాగుంటుంది. అవునా? ఏమన్నారమ్మా? ముప్పై ఉన్నది, ఇంకెక్కువ లేదు. ఏం లేదు, పెడతాం అంటే మన దగ్గర బీరకాయలు కానీ దొండకాయలు కానీ సొర సొరకాయలు తిన్న వస్తాయి. కానీ అవన్నీ మనకు ఆరోగ్యంగా మంచిది. పందిరేస్తే ఎకరాన పది పది టన్నులు కూరగాయలు వస్తాయని చెప్తా ఉన్నారు. అటువంటి దాంట్లో టెక్నికల్ బాగైతే దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు ప్లేట్ చూపేయండి హాఫ్ ఎకర్కు, పందిరికు విజయనగరం హాఫ్ ఎకర్కి ఎంత వన్ అండ్ హాఫ్ దాకా టెన్త్ ఆరు వేల ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాస్తే six eight thousand two hundred students pass అయ్యారు. Five fifty above, five seventy, two thousand మంది సంపాదించారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఎబో సెవెంటీ అంటే ఎయిటీ పర్సెంట్ ఎబో వచ్చేసారు, ఎయిటీ ఎయిటీ ఫైవ్. ఇక్కడ కూడా దయచేసి అంత చిన్న ఫ్యామిలీస్ వాళ్ళు రేపు ఫ్యూచర్ అంతా విద్య మీదనే, ఎడ్యుకేషన్ మీదనే డిపెండెన్స్ అయి ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు ఇస్తలేరని కాదు, కానీ ఇంకా ఇంప్రూవ్ చేయండి. మనము మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఎడ్యుకేషన్ బాగా చేయాలి, బాగా ఇంప్రూవ్ చేయాలి చెప్పడం జరిగింది. దాంట్లో ఈరోజు కూడా మీకు ఇంకా రెండు సబ్జెక్టులు కొత్తగా ఇచ్చారని చెప్తా ఉన్నారు. అది అగ్రికల్చర్, అది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంది అంటే మేకప్ చేసుకున్నారే అట్లా బ్యూటీషియన్ బ్యూటీషియన్ సరే, దాని సంగతి నాకు ఏం తెలియదు, కానీ నాకు వ్యవసాయం సంగతి మనకు అన్ని షార్టేజ్ ఉన్నాయి. మన పాపులేషన్ బట్టి మనం అన్ని ఇతర కంట్రీల మీద.